అయ్యప్ప దీక్ష ఎంతో కఠోర నియమ నియమాలతో చేపట్టేదే అయ్యప్ప దీక్ష. శరణం శరణం అంటూ కోరిన కోరికలు తీర్చాలని, కష్టాల నుంచి గట్టెక్కించాలని దృఢ సంకల్పంతో చేసే దీక్ష అయ్యప్ప దీక్ష. అనేక నియమ నిబంధనలతో కేరళలోని శబరిమలైకి పద్దెనిమిది కొండలు పద్దెనిమిది మెట్లపై అధిష్ఠించి కూర్చున్న ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి దీక్ష కార్తీక మాసంలో ప్రారంభమవుతుంది. అయ్యప్ప దీక్ష తీసుకున్న వారు నల్లటి దుస్తులు ఎందుకు ధరిస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. అయ్యప్ప మాల ధరించిన వారు నల్లటి దుస్తులను ధరిస్తారు. సాధారణంగా మాలను చలికాలంలో ధరించడం వల్ల వేడిని గ్రహించి శరీరానికి రక్షణ కల్పిస్తుంది. అంతేకాకుండా శబరిమల యాత్రకు అడవులలో ప్రయాణం చేయడం వల్ల అడవి జంతువుల నుంచి నలుపు రంగు మనకు రక్షణగా ఉండడం వల్ల మాలలను ధరించేవారు నలుపు రంగు దుస్తులను ధరిస్తారు. ఈ విధంగా అయ్యప్ప మాల ధరించిన వారికి దేవుడి అనుగ్రహమే కాకుండా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను కూడా పొందవచ్చు. శనీశ్వరుడికి నల్ల రంగు అంటే అత్యంత ఇష్టం. ఆ రంగు బట్టలను ధరించిన వాళ్ళకి శనిదేవుడు హాని కలిగించడు. అయ్యప్ప తన భక్తులను కాపాడడానికి నల్ల రంగు దుస్తులను ధరించమని చెప్పాడని, అందుకే అయ్యప్ప స్వాములు నల్లటి దుస్తులు ధరిస్తారని చెబుతుంటారు. అయ్యప్ప దర్శనం కోసం వచ్చే భక్తులు మండల కాలం పాటు అంటే నలభై ఒక్క రోజులు దీక్ష తీసుకొని ఇరుముడి కట్టుకుంటారు. మాల ధారణ చేసిన స్వాములు నలభై ఒక్క రోజుల పాటు అత్యంత నియమ నిష్టలతో అయ్యప్పను పూజిస్తారు. భక్తులు అయ్యప్ప మాల ధరించి మకర సంక్రాంతి వరకు నియమ నిష్టలతో కఠిన దీక్షలు చేస్తారు. సంక్రాంతి రోజున మకర జ్యోతిని దర్శించుకొని మాలను శబరి ఆలయంలో స్వామి సన్నిధిలో తొలగించి వస్తారు. కానీ ఈ మాలను ధరించినన్ని రోజులు ఎంతో నియమనిష్టలతో స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. ఇలా కఠిన నియమాలతో ఆచరించే అయ్యప్ప దీక్ష ఆధ్యాత్మిక భావాన్ని పెంపొందించడమే కాకుండా ఆరోగ్యాన్ని సైతం పెంపొందిస్తుంది. అయ్యప్ప మాల ధరించిన భక్తులు అందరూ వేకువజామునే నిద్రలేచి చన్నీటి స్నానాలు ఆచరించి భక్తి శ్రద్ధలతో స్వామివారిని పూజిస్తుంటారు. ఇలా చన్నీటితో స్నానం చేయడం వల్ల మనస్సు తేలికగా ఉండి భక్తిపై ఏకాగ్రత పెరుగుతుంది. అంతేకాకుండా ఎన్నో ఆలోచనలతో ఒత్తిడికి గురైన మన మెదడుని సైతం స్నానంతో చల్లబరుస్తుంది. దీక్షను పాటించేవారు ప్రతిరోజు మితంగా ఆహారం తీసుకుంటారు. మాలలు ధరించిన వారు తినే ఆహారంలో మసాలా దినుసులు ఉపయోగించకపోవడం వల్ల జీర్ణ సమస్యలు తలెత్తవు. అయ్యప్ప మాల ధరించిన అన్ని రోజులు చెప్పులు లేకుండా నడవడం ద్వారా పాదాలు ఒత్తిడికి గురై రక్త ప్రసరణ, హృదయ స్పందన రేటు మెరుగుపడుతుంది. దీక్షను చేపట్టిన భక్తులు పట్టుపరుపులపై కాకుండా కటిక నేలపై నిద్రిస్తుంటారు. ఇలా కటిక నేలపై పడుకోవడం ద్వారా రక్త ప్రసరణ జరగడంతో రక్త ప్రసరణ జరగడంతో పాటు మనశ్శాంతిగా ఉంటుంది. అలాగే భూమిలో కలిగే శక్తి మార్పిడి వల్ల మన శరీరానికి శక్తిని కలిగిస్తుంది. మాల ధరించిన స్వాములు రెండు కనుబొమ్మల మధ్య చందనం తిలకంగా పెట్టుకుంటారు. ఇలా పెట్టుకోవడం ద్వారా ఇతరుల దృష్టి మనపై కేంద్రీకృతమవ్వదు. క్షీరసాగర మదనంలో ఉద్భవించిన అమృతం దేవతలు రాక్షసులకు పంచేందుకు మోహినిగా అవతరించిన శ్రీ మహావిష్ణువు కార్యనిర్వహిస్తాడు.
అదే రూపంలో విహరిస్తున్న మోహినిని చూసిన శివుడు ఆకర్షింపబడతాడు. వారి కలయికతో శివకేశుల తేజస్సుతో ధనుర్మాసం ముప్పై రోజు శనివారం పంచమి తిథి ఉత్తరా నక్షత్రం వృశ్చిక లగ్నంలో అయ్యప్ప జన్మించాడు. స్వామియే శరణం అయ్యప్ప.